తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కేటీ రామారావు ఉన్నాడు. హరీష్ రావు అయితే ఏకంగా చేతులెత్తేసినటువంటి సిచ్యువేషన్. బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు ఆరుగురు ఎమ్మెల్యేలు అఫీషియల్గా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు బీఆర్ఎస్కి సంబంధించిన సిట్టింగ్ సీట్ అది. ఆ సీట్లో లాస్య నందిత ఆమె చనిపోయినటువంటి సిచ్యువేషన్. అక్కడ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. నిన్న అర్ధరాత్రి పదకొండున్నర ప్రాంతంలో హై డ్రామా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. సుమారు ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి సిచ్యువేషన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడానికి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీ నుండి హుటాహుటిన తను ఎయిర్పోర్టుకు చేరుకొని ఎయిర్పోర్ట్ నుండి వాళ్ళ ఇంటికి వచ్చిండు. వీళ్ళు ఎమ్మెల్సీలు పార్క్ హయాత్ హోటల్లో అర్ధరాత్రి మీటింగ్ పెట్టుకొని అక్కడ నుండి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి రాగానే అక్కడ నుండి స్ట్రైట్గా రేవంత్ రెడ్డి ఇంటికి పోయి దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ ఆమె కూడా రేవంత్ వాళ్ళ ఇంటికి పోయి డైరెక్ట్ ఈ ఆరుగురు ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి తీసుకున్నటువంటి ఆ సిచ్యువేషన్, ఆ విజువల్ కూడా చాలా క్లియర్గా ఈ ఫోటోలో మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు పోతున్నట్టు కేటీ రామారావు కూడా తెలియదట. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఒక్క లీడర్కి కూడా ఈ సమాచారం తెలియదట. కేసీఆరే షాక్ అవుతున్నాడు. ఎందుకంటే ఇదే కేసీఆర్ తన ఎర్రపల్లి ఫామ్ హౌస్లో తను ముప్పై రెండు మంది ఏది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను అట్లనే ఇరవై మంది ఎమ్మెల్సీలను పిలుచుకొని మాట్లాడదామనేటటువంటి ఆలోచనలు ఉంటుండే. కానీ ఈ ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలలో కేవలం కేసీఆర్కి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఆయన పెట్టినటువంటి మీటింగ్కి హాజరైనారట. తర్వాత ఇరవై మంది ఎమ్మెల్సీలలో కేవలం పదిహేడు మంది ఎమ్మెల్సీలు మాత్రమే తను పెట్టినటువంటి మీటింగ్లో హాజరయ్యారు అనేటటువంటి సమాచారం వస్తున్నది. అయితే ఈ ఎవరైతే హాజరయ్యారో వీళ్ళతో కేసీఆర్ మాట్లాడి తను చెప్పింది ఒకటే మాటనట, ఆరు నెలల్లో మనమే అధికారంలోకి రాబోతున్నాము, ఒకవేళ అధికారం మన చేతికి వస్తే పదిహేను సంవత్సరాల దాకా మనమే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండేటటువంటి అవకాశం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో మీరు రాజీనామా చేయకండి, పార్టీని మారకండి అంటూ కూడా క్లియర్గా కేసీఆర్ వాళ్ళకు భరోసా నింపేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. అట్లనే ఓన్లీ గెలిచినటువంటి నేతలతోనే కాదు, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు కూడా చెప్పిండట, బీఆర్ఎస్కి సంబంధించిన సీనియర్ లీడర్లకు కూడా చెప్పిండట, పార్టీలు మారకండి, బీఆర్ఎస్ పార్టీలోనే ఉండండి, ఖచ్చితంగా మనమే అధికారంలోకి రాబోతున్నామంటూ కూడా కేసీఆర్ ఒక భరోసా నింపే ప్రయత్నం చేసిండు. అయితే గతంలో ఆరుగురు ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్లోకి పోయినరు. తర్వాత ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా చాలా క్లియర్గా కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి పరిస్థితి. నిన్న అర్ధరాత్రి పదకొండున్నర ప్రాంతంలో ఎంతమంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి పోయారు అనేది చాలా క్లియర్గా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఆ ఎగ్గే మల్లేశం, తర్వాత దయానంద్ అని చెప్పి దాదాపు ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు పోయినరు. ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు అఫీషియల్గా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వీళ్ళు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో కేసీఆర్ ఎంత చెప్పినప్పటికీ కూడా ఎవరు విననటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇదే కేసీఆర్ సారు అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది సీట్లు వస్తే కేవలం ముప్పై రెండు మాత్రమే మిగిలింది. దాంట్లో కూడా పన్నెండు మంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి సమాచారం వస్తున్నది. అయితే ఈ విషయం తెలుసుకున్న తర్వాత కేసీఆర్ సారు కేటీ రామారావుని, హరీష్ రావుని పిలిపించుకొని తన ఎర్రబల్లి ఫామ్ హౌస్లో వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది అనేటటువంటి సమాచారం వస్తున్నది. గతంలోనే ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయినప్పుడు కూడా చేవెళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే తను కాంగ్రెస్ పార్టీలోకి పోయినప్పుడు కూడా వాళ్ళిద్దరిని పిలిపించుకొని తిట్టిండు. గడివిక్తురా సన్నాసులారా, మీకు అర్థమైతలేదా, పార్టీలు మారుతూ ఉంటే ఏం చేస్తా ఉన్నారు, గాడిద పనులు తోగుతుర్రు అన్నట్టు కూడా కేసీఆర్ వార్నింగ్ ఇచ్చిందనే లీక్స్ కూడా బయటపడ్డాయి. సేమ్ ఇప్పుడు కూడా కేటీ రామారావును, హరీష్ రావును కేసీఆర్ పిలిపించుకొని పొల్లు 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 తిట్టిండట. ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు? రేపు పార్టీ మారేటోడు కూడా ఇవాళ ఏం చేస్తున్నారు అర్థమైతలేదు. పార్టీలో మీరు కీలక పాత్ర పోషిస్తున్నారు, పార్టీలో ఉన్నది మీరే, మీరే మొత్తం ఇన్ఛార్జ్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు బీఆర్ఎస్ కార్యకర్తకు తెలియకుండా వీళ్ళు పార్టీలు మారుతున్నారు ఏంది అంటూ కూడా చాలా క్లియర్గా వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందట. నిన్న అర్ధరాత్రి పదకొండున్నర ప్రాంతంలో, అంటే పదకొండు గంటలకే వీళ్ళు ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు పార్క్ హయత్ హోటల్లో వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకొని ఎవరెవరు జాయిన్ అయిదామనేటటువంటి అంశం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా క్లియర్గా తను ఒక వ్యూహాన్ని రచిస్తున్నాడు. తను కూడా క్లియర్గా అనాలిసిస్ చేస్తున్నాడు. ఎందుకంటే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని కూల్చేయడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖతం చేయడానికి కేసీఆర్ నానా రకాలుగా ట్రై చేస్తున్నాడు. ఓవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ అడుగుతున్నాడట, బీజేపీతో మేము ఏది అలయన్స్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాం, కొలాబరేషన్కి మేము రెడీగా ఉన్నాం, సో దయచేసి మాతో అలయన్స్ పెట్టుకోండి, ఎట్లయితే కూటమి ఆంధ్రాలో ఫామ్ అయిందో ఇక్కడ కూడా కూటమిని ప్లాన్ చేద్దామంటూ కేసీఆర్ అలయన్స్ కోసం ట్రై చేస్తున్నాడు. కానీ బీజేపీ అంత ఈజీగా యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎంఐఎంతో కొలాబరేషన్ చేద్దామనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. ఎంఐఎం కూడా అంత ఈజీగా కేసీఆర్తో కలిసే సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్తో కొలాబరేట్ అయి ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు కేసీఆర్కు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్, కింద మీద అవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి సో రేవంత్ రెడ్డికి ఒక మాస్టర్ ప్లాన్ ఏంటంటే, సో తీసుకుంటే ఒక్కళ్ళని ఇద్దరిని తీసుకోవద్దు. ఒకవేళ బీఆర్ఎస్ నుండి ఒక మంది ఒక ఒక ఎమ్మెల్యేని తీసుకున్నాం అనుకో, ఏమవుతుంది అప్పుడు కేసీఆర్ అరే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయి జారిపోతున్నారు, మిగతా వాళ్ళని అందరినీ కూడా పటిష్టంగా ఉంచాలా, ఎవరిని కూడా కోల్పోకుండా మనం ముందస్తుగానే ఒక ప్రణాళికని రచించుకోవాలనే ఆలోచనతోటి వాళ్ళందరినీ తీసుకుపోయి ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే అవసరం అనుకుంటే బంధించే ప్రయత్నం అన్న చేస్తాడు. లేకపోతే వాళ్ళందరికీ తలా ఇంత తలా ఇంత పైసలు అదోటి ఇదోటి ఇచ్చి మేనేజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు కేసీఆర్. కాబట్టి రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంది, సంఖ్య పెంచుకోవాలా. దాదాపు ఇప్పుడు కేసీఆర్కు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో సుమారు వాళ్ళకి ఏడుగురు పోతే కేసీఆర్కి ముప్పై రెండు మాత్రమే మిగిలింది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు ఉన్నది. అరవై ఐదు ప్లస్ ఏడు is equal to వాళ్ళకి డెబ్బై రెండు సీట్లు ఆల్రెడీ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చాలా క్లియర్గా చూస్తున్నాము. కాబట్టి డెబ్బై రెండు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుండి ఈ ఏది ఈ ముప్పై రెండు మంది నుండి సుమారు పన్నెండు మంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నారట. అప్పుడు ఏమవుతుంది, డెబ్బై రెండు ప్లస్ ఇవి ఈ సంఖ్య కూడా పెరుగుతున్నది. అంటే సుమారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్లు కూడా పూర్తి స్థాయిలో గ్రోప్ అవుతున్నది. ఎనభై నాలుగు, తొంభై నాలుగు, వంద దాకా పోవడానికి రెడీగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు పన్నెండు మంది పన్నెండు మంది మళ్ళీ ఈ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వస్తే సుమారు ఎనభై నాలుగు సీట్లు అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది కాంగ్రెస్ పార్టీకి. అంటే రేవంత్ రెడ్డికి సంఖ్య పెంచుకుంటున్నాడు. ఎందుకంటే ఇదే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో డిస్కషన్లో ఉన్నాడు, కొంతమంది టచ్లో ఉన్నాడు, మంత్రులతో టచ్లో ఉన్నాడు, వాళ్ళతో మంతనాలు జరుపుతూ ఉన్నాడు. ఇరవై మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి తీసుకొని బీజేపీతోనా లేకపోతే ఎంఐఎంతోనా పొత్తు పెట్టుకొని, రెండు పార్టీలు ఏదో ఒకటి పొత్తు పెట్టుకొని ఒక అలయన్స్ లెక్క ప్రభుత్వాన్ని ఫామ్ చేద్దాం అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడని చెప్పి రేవంత్ రెడ్డి దృష్టికి పోయింది. ఇక రేవంత్ రెడ్డి ఊరుకుంటాడా? గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పిదమైంది. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో పన్నెండు మందిని సంతలో పశువులను కొన్నట్టుకున్నాడు కేసీఆర్. కొని సిఎల్పిని బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం చేసుకున్నాడు. సో రేవంత్ రెడ్డి కూడా అదే ప్లాన్లో ఉన్నాడు. రేవంత్ రెడ్డి కూడా సేమ్ ప్లాన్, ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ ఎల్పీని ఈ ఈ కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సింపుల్, జరిగేటటువంటి అంశం అదే. కాబట్టి రేవంత్ రెడ్డి పకడ్బందీ ప్లాన్లో ఉన్నాడు. తీసుకుంటే డంపు తీసుకోవాలా, తీసుకుంటే పది మందినా పన్నెండు మందినా ఒకేసారి తీసుకోవాలి తప్ప ఒక్కరిని ఇద్దరిని తీసుకునేటటువంటి అవకాశం లేదు. అది కూడా బీఆర్ఎస్ పార్టీలో ఎవడెవడైతే అక్రమాలు అవినీతికి పాల్పడ్డాడో, ఎవరెవరి పేరైతే చెడిపోయినటువంటి పేర్లు ఉన్నాయో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీకి వస్తారంటే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ ఉందా? ఇప్పుడు ఎవరైతే అవినీతి పరులు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారో ఆ నియోజకవర్గ ప్రజలే గాంధీ భవన్ పోయి ధర్నాలు చేస్తున్నారు, మా ఎమ్మెల్యేను మీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని చెప్పి. అంటే అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. ఇదే కేసీఆర్ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ని కేసీఆర్ తట్టుకోలేకపోతున్నాడు. అసలు వన్ పర్సెంట్ కూడా కేసీఆర్కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఓవైపు కేటీఆర్ ఏమో ఎట్లా ఆపంలో అర్థం కాని సిచ్యువేషన్, హరీష్ రావు అయితే అసలు ఎమ్మెల్యేలు హరీష్ రావుకు నమస్తే అని పెట్టేటటువంటి సిచ్యువేషన్ కూడా లేదట. కాబట్టి ఇప్పుడు దారుణమైన సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీ కనబడుతున్నది. కేసీఆర్ ఇప్పుడు నేనేమంటున్నా, కేసీఆర్ ఎంతసేపు కేటీ రామారావుని హరీష్ రావుని పిలిపించుకొని తిడుతున్నాడు కదా, మీరేం చేస్తున్నారు గడ్డి విక్తున్నారు అంటున్నారు కదా, మరి కేసీఆర్ కూడా ఫెయిల్ ఫెయిల్ అయిపోయినట్టే కదా. ఎందుకంటే కేసీఆర్ ఆల్రెడీ మీటింగ్ పెట్టి ఎమ్మెల్యేలతోని ఎమ్మెల్సీలతో డిస్కస్ చేసిండు, మీరు పోకండి అని చెప్పి చెప్పిండు, వాళ్ళకు భరోసా నింపిండు. అయినా కూడా కేసీఆర్ మాటను జవదాటి కేసీఆర్ మాటను పట్టించుకోకుండా ఏ నువ్వు చెప్తే నాకేమవుతుంది అన్నట్టుగా కూడా వాళ్ళు పార్టీలు మారినంటే కేసీఆర్కి ఏం గౌరవం ఇచ్చినట్టు? అంటే ఇక్కడ కేసీఆర్ కూడా ఫెయిల్ అయినట్టే కదా. అంటే కుటుంబం కుటుంబం మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇంకా కేసీఆర్ ఎంతసేపు అల్లుణ్ణి ఎంతసేపు కొడుకునే, ఎందుకు మరి కేసీఆర్ వేరేటోళ్ళు దొరకరా? బీఆర్ఎస్ పార్టీలో అనేకమైనటువంటి కీలక నేతలు ఉన్నారు, బాల్కా సుమన్, గువ్వల బాలరాజు, ఇలాంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, చాలామంది సీనియర్ లీడర్లు ఉన్నారు. వాళ్ళకి చెప్తలేడు సారు, చాలామంది ఇన్ఛార్జ్లుగా వ్యవహరించేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎంతసేపు కేటీఆర్ హరీష్ రావు గింతే. సో రేపో మాపో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా బీఆర్ఎస్కి రాజీనామా చేసి తను కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనే చర్చ కూడా వినబడుతున్నది. సో మొత్తానికైతే కేసీఆర్ కేటీ రామారావును హరీష్ రావును పొల్లు పొల్లు తిట్టిండట. వీళ్ళైతే పార్క్ హయాత్ హోటల్లో ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు చాలా క్లియర్గా మీటింగ్ పెట్టుకొని, ఈ ఆరుగురు ఎమ్మెల్సీలే కాదు అసలు కథ నేను చెప్తున్నా చాలా క్లియర్గా కొంత ఇది జరిగిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. పార్క్ హయాత్ హోటల్లో ఆరుగురు ఎమ్మెల్సీలతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది, అట్లనే ఎమ్మెల్సీలు డిస్కస్ చేసుకొని ఎప్పుడు పోదాం, ఏ టైంకి పోదాం, ఎవరికి చెప్పకుండా పోవాల్సిన అవసరం ఉందంటూ కూడా డిస్కస్ చేసి ఆరుగురు ఒకేసారి ఒకేసారి ఆరుగురు ఈ ఆరుగురిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయించిండట. అంటే ఎవరు ఏమనకుండా పకడ్బందీగా రేవంత్ రెడ్డి ఢిల్లీ నుండి రాగానే, ఢిల్లీ నుండి వచ్చి కేవలం పదకొండు ఇరవై నిమిషాలకు రేవంత్ రెడ్డి ఇంటికాడ చేరుకుంటే పార్క్ హయత్ హోటల్ నుండి పదకొండు గంటలకు వీళ్ళు బయలుదేరి ఎగ్జాక్ట్లీ రేవంత్ రెడ్డి దిగుడుతోటే వీళ్ళు పోయి డైరెక్ట్ కండువా కప్పుకున్నారు. అంటే అంత ప్రీ ప్లాన్గా రేవంత్ రెడ్డి ఒక క్లియర్ కట్ వ్యూహాలను రచిస్తున్నాడు. అంటే కేసీఆర్ను పట్టించుకోకుండా కేసీఆర్ని జీరో చేయాలా, ఉంటే బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండే ఉండాలా, అసలు ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. అంటే విపక్ష పార్టీలకు ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి లేడు. ఈ బీఆర్ఎస్ పార్టీని కొలాబ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలోనే రేవంత్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే బీఆర్ఎస్ని కొలాబ్ చేస్తే వచ్చేటటువంటి ఎన్నికలలో మళ్ళీ మనమే గెలవచ్చు, బీజేపీకి అంత స్కోప్ ఇవ్వద్దు అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు.